ఒక నిమిషం. ఇది పట్టుకుంది. పాస్బుక్లో ఇక్కడ survey number five forty five ఉంది లక్ష్మీపూర్లో. ఈ ఫైవ్ ఫోర్టీ ఫైవ్లో వీళ్ళు two acre land two thousand నైన్టీన్లో తీసుకున్నారు అక్రమంగా. ఈరోజు వచ్చి మంచితనంతో సరెండర్ చేస్తున్నారు. సో ఇదే విధంగా ఎవరైనా ఇలాంటి అక్రమంకి పాల్పడి ఉంటే దయచేసి అది కూడా సరెండర్ చేస్తే ఈ ల్యాండ్ గవర్నమెంట్కి దగ్గర వస్తుంది. అండ్ పేదవాళ్ళకి అది పంపిణీ చేసి వారు ఇందిరమ్మ ఇల్లు వారు ఏదో మా గవర్నమెంట్ పనికి ఉపయోగంలో వస్తారు. వీళ్ళు చాలా మంచితనంతో అది ఇచ్చారు, దానికోసం thank you అండి. Thank you madam.
వాళ్ళకి ఏమైనా నజరానా కానీ ఏమన్నా కానీ ఇస్తున్నారా ఏమన్నా?
నజరానా వాళ్ళే ఇవ్వాలి. రైతు బంధు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు అక్రమంగా. గవర్నమెంట్కి నజరానా వాపస్ వాళ్ళే ఇవ్వాలి. So will send demand notice మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు నజరానా గవర్నమెంట్కి వాపస్ చేయండి. ఓకే, thank you అండి.